ప్రియమిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు లీలాశుకుడు రచించినటువంటి శ్రీకృష్ణ కర్ణామృతం ప్రథమాశ్వాసంలో డెబ్భై ఆరవ శ్లోకాన్ని పరిశీలిస్తున్నాం. ధేనుపాలదయితా స్తనస్థలీ ధన్య కుంకుమ సనాథకాంతయే వేణుగీతగతి మూల వేధసే తేజసే తదిదం ఓం నమో నమః. ఎదురుగా ప్రత్యక్షమైన అయినా లేక ఎదురుకుండా కనిపించుచున్నటువంటి ఆ బాలకృష్ణుణ్ణి ప్రార్థన చేస్తున్నటువంటి ఘట్టంలో మనం ఉన్నాం. ఆ వరుస క్రమంలో శ్లోకం ఇది. ధేనుపాలదయితాస్తనస్థలీ ధన్య కుంకుమ సనాథకాంతయే వేణుగీత గతి మూల వేధసే తేజసే తదిదం ఓం నమో నమః. ధేనుపాలదయితాస్తనస్థలీ, ధేనుపాల గొల్లవారి యొక్క దయిత ప్రియురాండ్రగు వ్రేతల యొక్క స్తనస్థలి కుచ ప్రదేశముల చేత అనగా కుచములందు అలంకరించుకున్నటువంటి అలదుకొన్నటువంటి ధన్య కృతార్థమైన కుంకుమ కుంకుమతోడ సనాథ కూడుకొనిన కాంతయే కాంతి కలదియు. వ్రేతలు కౌగులించుకున్నప్పుడు వారి కుచములందలి కుంకుమ అంటుకొనగా ఎర్రని కాంతితో మెరుస్తూ ఉన్నటువంటి నల్లని నేల నీల మేఘ కాంతి మేఘకాంతి కలిగినటువంటి వాడైనటువంటి ఆ బాలకృష్ణుడు వేణుగీత గతి మూల వేధసే, వేణు పిల్లన గ్రోవి యొక్క గతి స్వర విశేషములకు గీత గానముల యొక్క మూల వేధసే మూల బ్రహ్మమైనదియు అనగా వేణుగానము అనేటువంటి స్వర విశేషములకు మూలభూతమైన తేజసే శ్రీకృష్ణ రూపమైన తేజస్సు కొరకు తత్తు ఇదం ఓం నమో నమః ఈ ప్రణవపూర్వకములైన నమస్కారములను అందజేస్తున్నాను అంటున్నాడు. శృంగారపరమైన వర్ణనలు చేస్తున్నప్పుడు ఎప్పుడూ కూడా స్త్రీల యొక్క కుచములకు రాసుకున్నటువంటి కుంకుమ పంకిలము వీరి యొక్క హృదయాలకు అనగా శ్రీ మహావిష్ణువుకి కానీ శ్రీకృష్ణునికి కానీ అంటుకున్నట్టుగా వర్ణించడం అనేది ఒక కవి సమయంగా కనిపిస్తోంది. కమలాకుచ చూచుక కుంకుమతో అనేటటువంటిది మనకి వెంకటేశ్వర సుప్రభాతంలోనే కనిపిస్తున్నటువంటిది. దానికి కొంతమంది వేరు వేరు పదార్థాలు ఇచ్చి దానికి ప్రతి ఫలి ఫలాన్ని కూడా ప్రతిఫలాన్ని కూడా పొంది ఉన్నారనుకోండి, అది వేరు విషయం.
గాఢముగా కౌగిలించుకున్నటువంటి వ్రేతల యొక్క కౌగిళ్ల మూలంగా అంటుకున్నటువంటి ఆ కుంకుమ పంకిలము చేత అరుణవర్ణమైనటువంటి నీల శరీరము కలిగినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మకు ఇదం నమో నమః, ఈ నమస్కారాలను తెలియజేస్తున్నాను అంటున్నాడు లీలాశుకుడు. వసిగాపుం చిగురాకు బొండ్ల మెరుగుం పాలిండ్ల కాశ్మీరపు స్రవముల్ జొబ్బిల నుబ్బి నిర్భర పరీరంభస్థితిందెల్ప ఉల్లసితమై మురళీ నినాదగతి మూల బ్రహ్మమై కంటికిం పొసగంజాలెడు మూర్తికిన్ మొగుడు కే లోంకార పూర్వంబుగన్ మొగుడున్ కే లోంకార పూర్వంబుగన్. వసిగాపుం జికురాకు బొండ్ల మెరుగుం బాలిండ్ల కాశ్మీరపు శ్రవణ స్రవముల్ బొబ్బిల నుబ్బి నిర్భర పరీరంభస్థితిందెల్ప ఉల్లసితంబై మురళీ నినాదగతి మూల బ్రహ్మమై కంటికిం పొసగంజాలెడు మూర్తికిన్ మొగుడున్ కేలోంకార పూర్వంబుగన్. వేణుగానమునకు మూల బ్రహ్మము కావున విచిత్ర మధుర స్వరములను సృజించుచు దానిచే చొక్కి వచ్చిన వ్రేతలు బిగ్గరగా బిగ్గగా కౌగిలించుకొనటం వలన, గాఢంగా కౌగిలించుకోవటం మూలంగా అంటుకున్న వారి కుచముల కుంకుమ కాంతితో కూడిన దేహఛాయ కలిగి మెరుస్తున్నటువంటి కృష్ణరూపమైనటువంటి తేజస్సుకు ఇదే నా నమస్కారాలు అంటున్నాడు లీలాశుకుడు. స్వస్తి.